Hello everyone, welcome to SR Little Kitchen. ఈరోజు నేను మీకు కాజు మసాలా ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ కాజు మసాలా రైస్, రోటీ, చపాతీ, పరోటా, బిర్యానీ, పులావ్లోకి సూపర్ కాంబినేషన్ అండి. ఏ ఐటెంలో కన్నా ఈ కాజు మసాలా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కాజు మసాలాని బయట అందరూ తినే ఉంటారు కదండి. బయట టేస్ట్ వచ్చేలాగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. సో ఈ రెసిపీ కోసం మనం ముందుగా మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కాజును వేసుకోవాలి. ఇలా కాజుని ఒక 5 మినిట్స్ పాటు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచుకుందామండి. తరువాత ఇదే ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని 3 లవంగాలు, ఒక యాలుక్కాయ, కొద్దిగా చెక్క వేసుకొని ఇందులో కొద్దిగా బిర్యానీ ఆకు యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ ఆనియన్స్ డీప్ ఫ్రై కావాల్సిన అవసరం లేదండి, జస్ట్ లైట్గా మగ్గితే సరిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, 2 మినిట్స్ తర్వాత ఆనియన్స్ బాగా మగ్గిపోయాయండి. ఇలా మగ్గితే చాలండి. తర్వాత అల్లంని పైన తొక్కు తీసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేస్తున్నాను. తర్వాత వెల్లుల్లిని కూడా ఇలాగే పైన తొక్కు తీసుకొని వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని నిమిషం పాటు మగ్గించుకోవాలి. తర్వాత 2 మీడియం సైజ్ టమోటోస్ని ఇలాగ కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకొని ఇవి కూడా ఒక 3 మినిట్స్ ఇలాగ మగ్గించుకోవాలండి. తర్వాత గుప్పెడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో దీన్ని కూడా ఇలాగే కలుపుకుంటూ మగ్గించుకోవాలి. వీటన్నిటిని 5 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత 3 పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని కూడా ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి, ఇలాగే కలుపుకుంటూ. ఇలా ఒక 10 నిమిషాల పాటు వీటన్నిటినీ కూడా బాగా మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారబెట్టుకోవాలండి. ఇవి చక్కగా చల్లారిన తర్వాత మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. తరువాత స్టవ్ వెలిగించుకొని అందులో ప్యాన్ పెట్టుకొని అందులోనే కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్ర వేసుకొని ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా తరుక్కొని వేసుకుంటున్నాను. ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలాగ ఫ్రై చేసుకోవాలి. అయిన తర్వాత 1 మీడియం సైజ్ టమోటాని ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇది కూడా ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలండి టమోటాని. ఇలా మగ్గించుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి.
తర్వాత 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలండి. వేసుకొని ఇది కూడా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. తర్వాత జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత బాగా ఈ మసాలాలన్నీ కలిసేటట్టు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో నేను పెరుగు యాడ్ చేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఈ మసాలాలలో పెరుగు బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పెరుగు వేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలండి, లేదంటే విరిగిపోతుంది. తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పేస్ట్, అది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా చక్కగా కలుపుకోవాలండి, అంతా మిక్స్ అయ్యేటట్టు. నేను ఇక్కడ ఆల్రెడీ అన్నీ కూడాను లైట్గా మగ్గించుకున్నానండి, అందుకనే ఈ గ్రేవీని కూడా లైట్గా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలానే కలుపుతూ ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా రోలింగ్ బాయిలింగ్ అయినప్పుడు కొద్దిగా కసూరి మేతిని యాడ్ చేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత 1 టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలాగే గ్రేవీ అంతా కుక్ అయ్యి దగ్గరకు వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకోవాలండి. ఇప్పుడు మనం షుగర్ని యాడ్ చేసుకుందాం. షుగర్ యాడ్ చేసుకుంటే దీనికి మంచి టేస్ట్ వస్తుందండి ఈ రెసిపీకి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదండి, ఆయిల్ అనేది పైకి వచ్చింది లైట్గా. సో ఇలానే మధ్య మధ్యలో కలుపుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలాగే గ్రేవీని ఒక 10 మినిట్స్ పాటు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. గ్రేవీ దగ్గర పడిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో వేయించుకున్న కాజుని వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత ఇలా ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి.
చూసారు కదండి, గ్రేవీ అనేది బాగా కుక్ అయిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేసిందండి. సో మళ్ళీ ఒకసారి మనం ఇలా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలండి. చూసారు కదండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే కాజు మసాలా అయితే రెడీ అయిపోయింది. ఈ కాజు మసాలాని ఎందులోకైనా కూడా మనం చేసుకొని తినొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది దేనిలోకైనా. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.